హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్ ఓపెన్ అవ్వడం లేదు, కారణం ఇదే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఒక సరికొత్త అప్డేట్ అయితే రాబోతుంది. ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో చేంజెస్ అయితే రాబోతున్నాయి, అందుకని వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. అది ప్రైవేటు వ్యక్తులకు మాత్రమే, పబ్లిక్కి ఓపెన్ అవ్వదండి, ప్రైవేటు వ్యక్తులకు మాత్రమే ఓపెన్ అవుతుంది అది. ఎందుకంటే గవర్నమెంటు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లాగిన్లో మాత్రమే ఓపెన్ అవుతుంది. ఇది పబ్లిక్కి మాత్రం ఓపెన్ అవ్వదు. ఎందుకంటే దీంట్లో చేంజెస్ రాబోతున్నాయి, ఈ వెబ్సైట్లో అప్డేట్లు రాబోతున్నాయి. డిసెంబర్లో కొత్త అప్డేట్లు వస్తాయని చెప్పాం కదా అండి. ఈ వెబ్సైట్లో మార్పులు అయితే రాబోతున్నాయి, అందుకని మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు మనకి. ఇదిగోండి ఇలా చూపిస్తుంది. కంపల్సరీగా మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలామంది కంగారు పడిపోతూ మెసేజ్ చేస్తున్నారు, మాకు వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు, మా అప్లికేషన్ ఓపెన్ అవ్వట్లేదు, రిజెక్ట్ ఏమన్నా అయిందా అని కంగారు పడిపోతూ మెసేజ్ చేస్తున్నారండి. ఎవరు ఏం కంగారు పడద్దు, మీ అప్లికేషన్స్ ఏమీ రిజెక్ట్ అవ్వలేదండి. కేవలం వెబ్సైట్లో మార్పులు రాబోతున్నాయి కాబట్టి అప్లికేషన్లు అనేవి ఓపెన్ అవ్వట్లేదు. ఇటు ఆధార్ నెంబర్తో కానీ, అప్లికేషన్ ఐడితో కానీ, ఇట్లు రేషన్ కార్డుతో కానీ, ఎందు దేనితోనూ అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. వెబ్సైట్లో మార్పులు రాబోతున్నాయి, అందుకని వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. డిసెంబర్లోనే రెండో విడత అంటే స్థలం లేని వారికి ఇస్తామని చెప్పేసి అని అఫీషియల్గా ఒక ప్రకటన కూడా రిలీజ్ చేశారు కదా అండి. ఇప్పుడు దాని గురించి అప్డేట్లు అయితే రాబోతున్నాయి. రెండో విడతలో కంపల్సరీగా డిసెంబర్లోనే ఇస్తాము అని చెప్పేసి అని అంటున్నారు. ఇప్పుడు వెంటనే ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేసేస్తే వాళ్ళకి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఇంకొక రెండు వందల కోట్లు అయితే వస్తాయండి. దానికోసమైనా సరే ఈ నెలలోనే పంపిణీ కార్యక్రమాలు పూర్తి చేస్తారు. సో ఇదండి ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్కి సంబంధించిన ఇంకా ఎల్ టూ లబ్ధిదారులకు సంబంధించిన అప్డేటు. ఈ ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో ఎటువంటి మార్పులు వచ్చినా లేదంటే ఇంకేదైనా ఎల్ టూ లబ్ధిదారులకి అప్డేట్ వచ్చినా మీకు ఎప్పటికప్పుడు తప్పకుండా నేను తెలియజేస్తాను. సో ఎల్ టూ లబ్ధిదారులు అయితే రెడీగా ఉండండి. ఎనీ టైం మీకు ఫ్లాట్ కానీ ఇల్లు కానీ శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో మార్పులు అయితే రాబోతున్నాయి. ముందుగా మనం జాగ్రత్త చేసుకోవాల్సింది మన మొబైల్ నెంబర్ అండి. ఎందుకంటే మనకి ఏది శాంక్షన్ అయినా ముందుగా ఫోన్లు అయితే వస్తాయి కాబట్టి మీ ఫోన్ నెంబర్స్ జాగ్రత్తగా చూసుకోండి.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో అలా పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్ మీకు తెలియజేస్తుందండి. Thank you.